లక్కీ ఆనందంగా రైతు మార్కెట్లోకి అడుగుపెడుతుంది. రంగురంగుల స్టాళ్లు, తీపి వాసనలు, చప్పట్లు, మాటలతో కూడిన సందడిని ఆస్వాదిస్తుంది. మిసెస్ విల్లో స్టాల్ దగ్గర లక్కీ ప్లమ్స్, యాపిల్స్ వైపు చూపిస్తుంది. ఆమె చిరునవ్వుతో సన్షైన్ ఫ్రూట్స్ నింపి అతనికి అందిస్తుంది. హ్యాపీగా వెళ్ళిపోయాడు. బుట్టను పట్టుకుని లక్కీ మార్కెట్లో తిరుగుతుంది. లక్కీ కొత్త రుచులను చూడటానికి ముందుకెళుతుంది. తేనె, రొట్టె, కూరగాయల మధ్య గజిబిజిగా తిరుగుతూ ఆశ్చర్యపడుతుంది. అయ్యో! లక్కీ పొరపాటున పంచదార కొయ్యను తాకి పళ్లను కింద పడేస్తుంది. ఒకటి మట్టిలో పడి గందరగోళం సృష్టిస్తుంది. ప్రజలు ఆశ్చర్యపడతారు. ఒక చిన్న అమ్మాయి పరుగున వచ్చి, ఇది మనం సరిచేద్దాం అంటుంది. లక్కీ తల ఊపి సహాయంగా చేరుతుంది. వారిద్దరూ పనిలో నిమగ్నమవుతారు. లక్కీ, అమ్మాయి కలసి పళ్లను కడిగి చక్కదిద్దుతారు. అతను తన చిన్న రెక్కలతో పెద్ద కాయను శుభ్రం చేస్తాడు. ప్రజలు చిరునవ్వులతో అభినందిస్తారు, మెచ్చుకున్నారు. అమ్మాయి లక్కీ బుట్ట నుండి యాపిల్ తీసుకుని కొరుకుతుంది. రుచిగా ఉంది అంటుంది. లక్కీ కూడా ప్లమ్ తింటాడు, తీపి రుచితో ఆనందిస్తాడు. తన బుట్ట తేలికగా ఉంది, కానీ హృదయం ఆనందంతో నిండిపోయింది. లక్కీ తన కొత్త స్నేహితురాలితో కలిసి స్నేహం వెలుగును చుట్టూ వ్యాపిస్తుంది.